నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తుని మండలంలో వైకాపా దాష్టికాలు పెచ్చుమీరుతున్నాయి. ప్రత్యర్థులపై దాడులకు ఎగబడుతున్నారు. దొండవాక గ్రామ జనసేన నాయకులు లంక నానాజీ, లంక చిట్టిబాబు, లంక లక్ష్మీలంక, ఏలియా సోసన్, సంజీవ్ కుమార్ లపై ఆ గ్రామ వైకాపా నేత మడగల చంటి అనుచరులు దాడికి పాల్పడ్డారు. గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని కూటమి సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనేడి అబ్బాయి, చోడిశెట్టి గణేష్, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పని రమేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, బొప్పన రాంబాబు, యనమల లక్ష్మణరావు, మంత్రి గంగాధర్, దండెం రామకృష్ణ, గంటా సత్యనారాయణ, గంట్ల చిట్టిబాబు, గంట్ల చిన్నారావు, బోడాల జమీలు, నల్లమట్టి రాము, వంగలపూడి వాసు తదితరులు పరామర్శించారు.
నిన్న జరిగిన దొండవాక గ్రామం గొడవల్లో జనసేన టీడీపీ నాయకుల్ని వైసీపీ మూకలు కొట్టడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కలిసి తుని గవర్నమెంట్ హాస్పిటల్కి దెబ్బలు తిన్నవా జనసేన నాయకులు టీడీపీ నాయకులు తీసుకొస్తుంటే, అదేవిధంగా హాస్పిటల్కి వచ్చి వీళ్ళు ట్రీట్మెంట్ అందిస్తున్న సమయంలో సుమారు వంద మంది పై సుమారు వచ్చి మళ్ళా కూడా హాస్పిటల్ అటాక్ చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో మరి వైసీపీ నాయకులు ప్రజాస్వామ్యంలో ఉన్నారు అనుకుంటున్నారో లేకపోతే ఇంకా వాళ్ళ గవర్నమెంట్ ఉందన్న అధికారంలో ఉన్న భ్రమలో ఉంటున్నారో అర్థం అవటం లేదు. ఇలాంటి కార్యక్రమాలు జనసేన నాయకులమే కానీ బీజేపీ నాయకులమే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులమే కానీ ఇలాంటి కార్యక్రమాలు మాత్రం అవలంబిస్తే మీ పరిమాణాలు తీవ్ర తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే నిన్న ప్రత్యక్ష సాక్ష్యం తెల్లవారు నాలుగు గంటల వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగి పోలీసులు అందరూ వచ్చి ఆ అల్లరి ముగ్గుని చెదగొడితే చెదరగొడితేనే కానీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేదు. కానీ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటన్నది మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ యనమల రామకృష్ణ గారు, దివ్య మేడం గారు ప్రశాంతమైన వాతావరణంలో పరిపాలన చేస్తున్నారు కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. అంత ప్రశాంతమైన వాతావరణంలో నెలకొల్పాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ రేపు రాబోయే స్థానిక సంస్థలకు అల్లరి సృష్టిస్తారని ఇప్పటి నుంచే వీళ్ళు వైసీపీ నాయకులు మొదలయ్యారు. కాబట్టి ప్రజలందరూ గుర్తించుకోవాలా, ఇదివరకు గవర్నమెంట్ ఎలాగుంది ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఇదే మళ్ళాగాన రిపీట్ అయితే మాత్రం ఇంతకన్నా దారుణ దారుణంగా కూడా పరిస్థితులు ఉంటాయి. మేము ఏం చేయాలన్నది కూడా మేము చెప్పం, చేసి చూపిస్తాం. ఎందుకంటే చట్టపరంగా వెళ్తాం, చట్టపరంగా అందరినీ కూడా శిక్షిస్తాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులమే కానీ కార్యకర్తలమే కానీ వీళ్ళు అటాక్ చేశారంటే వీళ్ళు చేసిన అటాక్ కన్నా ఇంకా డబుల్ రెట్టింపు అటాక్ జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు పద్ధతిగా మంచితనంగా రామకృష్ణ గారు ఉన్న ఆయన మంచితనాన్ని, ఆయన మెత్తతనాన్ని, ఆయన పరిపాలించే విధానం రూట్లో మీరు మాతో పాటు సమంగా నడిస్తే నడండి. ఇలాంటి అరాచకాలు కానీ సృష్టిస్తే రాబోయే రోజుల్లో పాతేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏ కార్యకర్త ఏ నాయకుడి జోలికి వచ్చినా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి. ఇదే మీకు చివరి వార్నింగ్. ఇంకా రాబోయే రోజుల్లో మీకు పరిస్థితి ఎలా ఉంటాయన్నది కూడా మీరే ప్రత్యక్షంగా చూస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
దొండవాక గ్రామంలో మా గ్రామాధ్యక్షుడైన లంకా సతీష్ మీద జరిగిన దాడిని ముందుగా మా కూటమి తరపున ప్రభుత్వం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నారనుకున్నారో ఏం భ్రమలో ఉన్నారో ఏటో తెలదు, కానీ రాత్రి వాళ్ళు చేసిన దౌర్జన్యకాండ యా డిపార్ట్మెంట్ యావత్తు దిగ్భ్రాంతం చెందింది. రాత్రి నాలుగు గంటల దాకా ఇక్కడ హాస్పిటల్ చుట్టూ ఈ ఎల్లర ముక్కలు వైసీపీ గంజాయి ముఠా ఎంత హాస్పిటల్ మీద దాడి చేయనందుకు కూడా సిద్ధపడ్డారు. ఎస్ఐ గారు, సిఐ గారు ఆ టైంలో స్పందించిన విధానం వల్ల వాళ్ళంతా క్షేమంగా ఉన్నారు. ఏదైతే ఇప్పుడు స్థానిక ఎలక్షన్లకి పెద్ద ఆయన మన సత్యనారాయణ గారు చెప్పిన స్థానిక ఎలక్షన్ ముందు అల్లరి మొక్కలను రెచ్చగొట్టి ఏదైనా వివాదం సృష్టించాలని, జనసేన టీడీపీకి వివాదం సృష్టించాలని మా కార్యకర్తలనే టార్గెట్గా రాత్రి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులు చేస్తే ఏ పార్టీ నాయకులైనా సరే రామకృష్ణ గారి మంచితనం వల్ల ఈ ఏళ్ళ దాకా ప్రశాంతంగా ఉంది తుని. అదే రామకృష్ణ గారు మాకు ఒకసారి పరిస్థితి ఒకసారి మాకు పర్మిషన్ ఇస్తే గతంలో మీ మీరు చేసిన దౌర్జన్యాలకి భిన్నంగా మేము మీకు సమాధానం చెప్తామని పత్రికాముఖంగా పెద్దల సమక్షంలో తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో దాడులు ఇలాగ కొనసాగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని కంఠాఘాతంగా హెచ్చరిస్తున్నాం కూడా.